ఉడిసినా మన చేతిలో సౌకే తీసుకుంటారు. మరి ఏ సంపాదించినా మా సౌకే అడుగుతున్నారు. కేజీ అయినా కానీ ఏదో మామూలుగా బుట్టతో నమ్ముతామా, కేజీలు ఉంటది అంటే ఎంత కష్టపడి మీద నుంచి ఎక్కించి వేరేసి ఎంత మళ్ళీ ఉంటుందా, అంత కష్టపడి పిల్లలతో ఉన్నాం కాబట్టి అనేసి క్లీన్ చేస్తున్నాం.
అచ్చా అచ్చా.
దాని వల్ల మొత్తం బియ్యం వల్ల అన్నం వల్ల మొత్తం కింద అయిపోయింది, మీదకి అయిపోయింది.
గుడ్లు దిగోతున్నాము, కర్ర తీసుకున్నాము. ఇక్కడ చూస్తున్నాం కావాలి
అలా కూలి చేసుకొని కళ్ళు మూసుకుని అలా బతుకుతాం మేము. పొలాలు ఏట్లేవు మనకి. కొండకెళ్ళక దొంగడానికి కూలికి ఇస్తారు కానీ చాలు సార్. మనం ఎంత కష్టపడినా మనకి మిగులదు. మరి ఏం చేస్తామంటే కొండ పని చేసుకోవడమే, మరి మనకి ఆదాయం మనకి రాదు సార్. చేయాలంటే 500 అలా తీసుకుంటారు సార్ వాళ్ళు, మిగులదు. వాళ్ళకి దూరం నుంచి వస్తాం కదమ్మా అనుకుంటారు, అంటే బండి మీద వస్తాం కదా అలాగే లెక్క పెడుతున్నారు. మేము కూడా నడుచుకొని వస్తాం కదా అనుకుని లెక్క పెడతాం, కానీ ఆ నమ్మకానికి మళ్ళీ లేదు.
మరే చేస్తాం అలాగే అలవాటు అయిపోయింది.
Welcome back to our channel me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు వేరే గిరిజన ప్రాంతంకి వెళ్దామండి. అక్కడ వాళ్ళ జీవన విధానం ఎలాగో ఒకసారి మనం తెలుసుకుందామండి. చూడండి టమాటా చెట్లు అండి ఇక్కడ చూడండి. వీళ్ళు గిరిజనులు కాబట్టి వాళ్ళు ఇలా పెంచేసుకుంటారండి. కూరగాయలు ఇక్కడికి తక్కువ తక్కువ వస్తాయి కాబట్టి వీళ్ళు మొక్కలను పెంచుకొని వీళ్ళు కూరకు ఇవన్నీ చూడండి. ఇవి టమాటా చెట్లు అండి. చూడండి హౌస్ అండి ఇది కట్టెలాగా ఇదండి. చిన్న ఎదురు బెదురు కట్టేసి ఈ హౌస్ కట్టారండి. ఏం పేరు?
సుక్కమ్మ.
సుక్కమ్మా. ఏం చేస్తున్నావు?
వేసారు భోజనం.
తింటున్నావా? ఏం కూర అది?
గుడ్లు.
గుడ్లా? చూడండి గుడ్లు తోటట ఈవిడ కూర చేసుకుని తింటాను రండి. ఏమి ఇంత లేటుగా తింటాను?
దిగోతున్నాము, కర్ర తీసుకున్నాం.
దిగోకెళ్ళారా?
ఇక్కడ చూస్తున్నాం కావాలి.
చింతపండు తీసుకెళ్ళావు.
అవును.
ఆహా, మీరేని ఇప్పుడు కలిసారు. అదండి చింతపండు తీసుకెళ్ళారు. ఎక్కడికి? రొంపివలస వెళ్ళారా? ఎంత కమ్మారు? 300. గంప 300. అదండి గంప 300 అండి. ఉదయం వెళ్ళిపోయారటండి, ఇప్పుడు వచ్చారండి. చూడండి ఇప్పుడు తింటారండి. ఇప్పుడు 11 గంటలు అయిందండి. ఇవన్నీ చూడండి బట్టలు ఇవన్నీ ఇక్కడ ఉంచేసుకున్నారండి.
పోయింది.
దాని మళ్ళీ పోయింది.
ఇదిగోండి ఇక్కడ ఇలా హౌస్ అండి. ఇది లోపల ఇది హౌస్, ఇది పడిపోయిందని చెప్తున్నారండి. చూడండి నిజమేనండి, ఇదంతా పడిపోయిందండి ఖాళీ. ఇదిగోండి మొత్తం పాడైపోయిందండి. ఇదిగోండి
మొత్తం పడిపోయింది కిందల. దాని వల్ల మరి మన తుఫాన్ వచ్చింది కదా సార్, ఆ మధ్యన పడిపోయింది.
ఎప్పుడు పడిపోయింది? పడిపోయిందా?
దాని వల్ల మొత్తం బియ్యం వల్ల అన్నం వల్ల మొత్తం కింద అయిపోయింది, మట్టి మీదకి అయిపోయింది.
అదండి ఇక్కడ
రాత్రి 10 గంటల టైం.
రాత్రి 10 గంటలకు పడిపోయింది. తప్పు.
మొన్న అంటే ఫోటోలు ఎవరు తీయడం లేదు కదా, తీయమంటే ఎవరు లేరు అనేసి మళ్ళీ క్లీన్ చేసినాము.
అచ్చా అచ్చా.
పిల్లలతో ఉన్నాం కాబట్టి అనేసి క్లీన్ చేసినాము.
అవునా? అదండి మొన్న తుఫాను కనమాట ఇది ఈ విధంగా పడిపోయిందటండి. ఇదిగోండి పాడైపోయింది మొత్తము, ఎందుకంటే పగిలిపోయిందండి. పగిలిపోయి మొత్తం పడిపోయి ఇక్కడ ధాన్యం మనం ఇక్కడ ఉండి బట్టండి మొత్తం పాడైపోయి మట్టి అంతా పడిపోయి ధాన్యం కూడా పోనాయండి అనేసి ఈవిడ చెప్తుందండి. ఈ ఇంట్లో ఉంటామండి మేము, ఇక్కడ పడుకుంటాం. ఎంతమంది ఉంటారా మీరు?
ఐదుగురు, పాప ఇద్దరు, అత్తమ్మ, మా ఆయన, ఐదుగురు.
ఐదుగురు ఇక్కడ ఉంటారండి. ఇదే ఇల్లు మేము కట్టుకో
కారిపోతుంది రేకలు మొత్తం.
ఇది మొత్తం ఇది పోయింది, కారిపోతుంది మొత్తము అదండి.
కారిపోయింది.
ఇది మొత్తం కారిపోతుందండి. మేము ఈ ఇంట్లో పడుకుంటామండి. మాకు గాలి వచ్చేస్తుంది, ఇక్కడ పడుకొని కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది అనేసి ఈవిడ చెప్తారు. ఈ ఏరియా ఊరమ్మ? ఈ ఊరు కరడ సింగూడ అండి ఇది.
కరడాసింగ్ కూడా.
ఈ కరడ సింగూడలో ఇది ఒక ఇల్లు అనేది పాడైపోయిందండి, పడిపోయింది అనేసి ఈమె చెప్తున్నారండి. మాకు ఇదేనండి ఇల్లు లేదు, మేము ఇంతటికా సరిపోద్దండి.
కూలి చేసుకోవడమే.
మీకు ఆదాయం ఎలాగా?
మరి పొలం
ఆదాయం అంటే కూలీకి వెళ్తేనే దాని వస్తుంది సార్. మనకి పొలం ఏట్ లేదు,
పొలం లేదు.
పొలం ఎట్లేదు, కూలి చేసుకుని బ్రతకాలండి అని నేను చెప్తున్నాండి.
లేదు. మేము బతుకుతాము.
కర్రలు అమ్ముకొని కర్రలు
కర్రలు అలా కూలి చేసుకొని కళ్ళు మూసుకొని అలా బతుకుతాం మేము. పొలాలు ఏట్ లేవు మనకి.
మిగులంటూ ఉండదు మీకు. ఏ రోజు డబ్బులు ఆ రోజు ఖర్చు అయిపోతాయి.
లేదు.
అదండి, ఏ రోజు డబ్బులు ఆ రోజు ఖర్చు అయిపోతాయండి. మాకు మిగులుంటే కదా మేము కడతామండి. చాలా రోజులు అయిపోయింది, పడిపోయింది, ఇంచుమించు సంవత్సరం అయిపోతుందండి.
చాలు.
ఇది కొండ ఏరియా కాబట్టి మేము ఇక్కడ పడుకుంటామండి, పడుకోడానికి ఇదే స్థలం అండి అని చెప్పారండి. ఇదిగోండి ఇది ఇల్లు అండి. ఇలా అత్తగారా?
అత్తమ్మ.
అత్తగారు ఈమె కోడలండి. చూడండి, ఈమె కష్టపడుతున్నారు కదండి. ఈమె ఏమో చెప్తామంటాను, చెప్పండి, చెప్పమ్మ సరే.
కొండకెళ్ళక దొంగటానికి కూలీకి ఇస్తారు కానీ చాలు సార్ మనకి. పళ్ళకి నేను కూరగాయలు కొన్నాను కూడా పళ్ళకి వెళ్తున్నాము. ఇంకొక అంటే ఇబ్బంది. ఇప్పుడు కూరగాయలు రేట్ అయిపోయింది సార్. మనకి ఏదైనా ఆదాయం వచ్చినా మనకి లాస్ సార్. మనం కష్టపడినా మనకి అసలు అనేది మంచిగా బతకాలంటే మన ఆదాయం రాదు. ఎంత కష్టపడినా మనకి మిగులదు. కూరగాయలు అన్నిటికీ ఇల్లు కట్టాలంటే ఇప్పుడు అన్నిటికీ రేటు, సిమెంట్లు అన్ని రేట్ అయిపోయింది. కూలీ కూడా మేస్త్రీలు కూడా 800 రూపాయలు కావాలంటే వస్తారు సార్. మేము కట్టలేము ఇల్లు కూడా. అది మన బాధ. మరి ఏం చేస్తామంటే కొండ పని చేసుకోవడమే. మరి మనకి ఆదాయం మనకి రాదు సార్.
కొండ పని చేస్తే ఎంత ఇస్తారు?
ఇప్పుడు 200 ఇస్తారు సార్.
200 ఇస్తారు. అంటే ఒక రోజు ఉంటే ఒక రోజు ఉండదండి.
ఉండదు సార్.
ఒక రోజు ఉండదండి. ఉండకపోతే ఏంటంటే 200 రూపాయలు వస్తాయండి. ఉదయం వెళ్ళిపోయి సాయంత్రం వరకు ఉంటే
సాయంత్రం వరకు, ఉదయం వెళ్తాము, సాయంత్రం వస్తాము.
200 అయితే 2 రోజులు అక్కడికి పని ఉండదండి. పని ఉండకపోతే ఈ ఖర్చులు అనేవి అయిపోతాయి. కూరగాయలు ఇక్కడికి వస్తే వస్తాయి, లేదండి.
కూరగాయలకి అయిపోద్ది. నూనె ప్యాకెట్ కూడా అన్ని రేట్ అయిపోయింది సార్, మేము కొనలేము.
అంటే వస్తువుల రేట్లు ఎక్కువైపోయినాయి, మాకు వచ్చే కూలి తక్కువైంది, మాకు మిగులంటూ మిగలదండి.
ఎక్కువైపోయింది.
మిగిలితే కదా మేము ఇలాంటి ఇల్లు కట్టుకోవడానికి కానీ పైసా ఆదాయం ఉంటే ఇలాంటి కట్టుకోగలము. మాకు ఆదాయమే లేకపోయినాడు మేము ఎప్పుడైనా కడతామండి ఇవి చెప్తుంది. ఎందుకనంటే ఇప్పుడు మాకు వచ్చిన కూలి తక్కువ, వేరే పనులు మాకు లేవు. లేనప్పుడు ఏం చేస్తానంటే ఇప్పుడు కూరగాయలకి ఎక్కడికి వెళ్ళి 50 రూపాయలు ఛార్జ్ కట్టి వెళ్ళాలి. ఇప్పుడు 200 ఇస్తారు.
అటు నుంచి ఇటు 100 రూపాయలు అయిపోతుంది సార్.
అటు నుంచి ఇటు నుంచి 100 రూపాయలే.
100 రూపాయలు అయిపోద్ది.
100 రూపాయలతో మేము
బుకింగ్ చేయాలంటే 500 అలా తీసుకుంటారు సార్ ఆటో వాళ్ళు.
అంతే అప్ అండ్ డౌనా? అంతే వెళ్ళి రావడానికా?
వెళ్ళి రాను బుకింగ్ అయితే 500 400 తీసుకుంటారు.
500 అయితే మీకు రాబడి తక్కువ.
మిగలదు సార్, మేము మిగలదు, మనం మిగలదు.
ఆహా, మిగలదు, డబ్బులే మిగలవు.
ఒకళ్ళైతే మరి బుకింగ్ చేస్తేనే వస్తారు, అందులో ఇద్దరికి ముగ్గురు తీసుకెళ్ళరు సార్.
అచ్చా, అంటే ఒకరికైతే 500 రూపాయలు అప్ అండ్ డౌన్.
500 400 తీసుకుంటారు, బుకింగ్ అయితే వస్తాయి.
అది అంటే కష్టం తక్కువ అండి. ఇప్పుడు మేము పర్లాకిండి అప్ అండ్ డౌన్ కానీ బుకింగ్ చేస్తే 500 రూపాయలు ఆటోకి ఛార్జీ అవుతుందండి. మాకు వచ్చిన డబ్బులు తక్కువ. మేము ఎలాగెళ్తామంటే వారం 10 రోజులకు కూలి చేస్తామండి. ఈ 200 200కు ఒక 1000 రూపాయలు ఎంత వస్తే మా అప్ అండ్ డౌన్ 500 రూపాయలు పోతాయండి. సామాన్లు కొంటాం, కూరగాయలు, ఇప్పుడు అన్ని నూనె ప్యాకెట్లైనా రేట్.
అని లెక్క పెడుతుంది సార్. వీళ్ళకి ఖర్చు అంటున్నారు కదా, అందుకే 500 400 ఇచ్చుకొని బుకింగ్ చేసుకొని పర్లకి వెళ్తాము. లేకపోతే మన కూరగాయలు దొరుకుతుంది సార్. పర్లకి వెళ్తుంటే రూపాయలు వెళ్తుంది, మన కూరగాయలు అన్నిటికీ వస్తుంది.
అది ఇప్పుడు కూరగాయల రేటు కూడా ఎక్కువైపోయిందండి.
ఎక్కువైపోయింది.
నూనె ప్యాకెట్ కూడా రేటు కూడా ఎక్కువైపోయింది. గుడ్డు కూడా కొనలేము.
ఆయిల్ ప్యాకెట్
ప్రతి ఒక్క వస్తువు కూడా రేట్ అయిపోయిందండి. మేము వెళ్ళడం శ్రమ మాకు మిగిలింటూ ఉండదండి. మిగిలితే కదా మేము ఏమైనా మా పిల్లలు చదివించడం కానీ వస్తువుని కొనుక్కోగలము. ఇలాంటి హౌసెస్ పోయినవి కూడా ఇలాంటి మేము ప్యాచ్ వర్క్ కూడా చేయడానికి కూడా మాకు పైసలు మిగలలేదండి. ఇప్పుడు సంవత్సరం అయిపోతుందండి గోడ విరిగిపోయి, ఇప్పుడు కొంచెం కట్టుకోలేకపోతున్నామండి.
ఎవరు పట్టించుకోవడం లేదు. చెప్పినాం సార్, ఎవరు పట్టించుకోవడం లేదు. మరే చేస్తున్నామమ్మా, మరి పడిపోతుంది అనేసి అంటారు వాళ్ళు. ఎన్నో వస్తుంది అనేసి భయపడి క్లీన్ చేశాను నేను.
అచ్చా, అంటే ఇక్కడ పోయి ఉండేది మొత్తం ఈ ఇల్లు నిండిపోయింది.
పడిపోయింది, అందులో మట్టి వచ్చేసింది సార్.
ఈ మట్టి మొత్తం నిండిపోయింది. అంత క్లీనింగ్ చేసామండి. చేయడంతో ఇలాగ ఉందండి. అయినా ఇప్పుడు కూడా ఈ ఖాళీ స్థలం నుంచి పాములు వచ్చేస్తాయి, గాలి వచ్చేస్తుంది. రాత్రిపూట ఇక్కడ చల్లదనం కూడా చలి కూడా వేసేస్తుంటుందండి. ఇది కప్పుకుందామా అంటే, ఇది కడదామని అంటే డబ్బులు కూడా మాకు ఆ స్తోమత లేదండి అని ఈవిడ చెప్తున్నారండి రాధమ్మ గారు. అంటే ఇంకేం లేదు, మాకు ఈ కొండ ప్రాంతం పైన ఉన్నాము, చాలా హైట్లో ఉన్నాము. అంటే మాకు పనులు మేము దూరం వెళ్ళాలనే పని ఉంటుంది, టౌన్లో దొరుకుతుంది. కానీ అక్కడికి వెళ్తే మన ఛార్జీల నిమిత్తమే పోతుంది. మీలో మీరే కొండ పని అంటే మీలో మీరు చెప్పేసుకుంటారా?
కొండ పనికే చేసుకుంటాం మేము. మనం ఆ ఊర్లోనూ చెప్పుకుంటాము కొండ పనికి. చీడి తోటలకి ఏమైనా కొండ పని చెప్పుకుంటూ వస్తే వెళ్తాం మేము.
అది సీడి తోటలు అవన్నీ ఉంటాయండి. సీడి తోటలు అంతే సీడి తోట చదును చేయడమా? అంతే రొట్ట కొల
చదును చేయడము, అంటే దొంగ కొట్టడము అలా చేస్తాం, క్లీన్ చేస్తాం.
అంత ఎందుకు అలా క్లీన్ చేస్తారు?
పిక్కులు పడిపోతుంది, మళ్ళీ ఏరినానికి అవదు కదా సార్, జూబు అయిపోతుంది, అందుకే దొంగ కొడతాం.
అదండి, ఇప్పుడు కొండ కొడతారు ఎందుకని అంటే పైన పిక్కలు జీడి పిక్కలు ఏంటంటే పడిపోతే కనిపించమని ఏంటంటే వాళ్ళు నీట్గా కింద చదును చేస్తారు.
నీటింగ్ చేయాలన్నమాట. పిక్కులు పడిపోతే మళ్ళీ ఏరినానికి అవదు కదా, కనిపించదు.
అంటే ప్రతి సంవత్సరం చేస్తుంటారు.
అందుకే ప్రతి సంవత్సరం చేస్తాం.
అది ప్రతి సంవత్సరం కొండ చదును చేస్తారు. మీకుందా జీడి తోట?
సీడ్ తోట ఉన్నాయి కానీ తక్కువే, తక్కువ ఉంది.
తక్కువ ఉంది. ఇంకా సీడ్ ఒకటే పండిస్తారు, ఇంకా వేరే పండిస్తారా?
మరి రేట్ లేదు సార్.
మరి
తప్పులు అన్నిటికీ లేవు మనకి. అందుకే పైనాపిల్ కొద్దిగా ఉంది.
పైనాపిల్? అది ఉడుస్తారా?
ఉడుస్తున్నాం.
పంట వస్తుంది. అది ఎక్కడ అమ్ముతారు మీరు?
పంట వస్తుంది కానీ చౌక సార్. 2 రూపాయలు అడిగితే 5 రూపాయలు అడుగుతారు. ఏంటి అలాంటివి గొప్ప బాధ దొంగ కొట్టడం కానీ గుచ్చుతుంది ఆ ముక్కలు కానీ చౌక అడుగుతారు. 10 రూపాయలు అని తీసుకుంటే ఆవులు కావాలంటారు, 5 రూపాయలే అడుగుతారు. మరి మనకి పండించేస్తామండి, ఏం లాభం వస్తుంది?
అంటే శ్రమ పడినా కానీ తక్కువ రేటుకి ఇలా అడుగుతారండి.
తక్కువ రేటుకే అడుగుతారు.
2 రూపాయలకి పైనాపిల్ అని అంటే మేము ఇంకేమి.
అది పూర్వందే అది. అప్పుడైతే పూర్వంకైతే సౌక కూరగాయలు, ఇప్పుడు రేట్ అయిపోయింది. ఇప్పుడు మేము పండించి చౌక అడుగుతారు, మేము ఎక్కడి నుంచి తేవాలండి?
అంటే పూర్వము సవగ్గా ఉండేవి కానీ
కూరగాయలు చౌక ఆ టైంకే మరి ఆ రేటుకే అడుగుతారు.
పూర్వం ఏ రేటుకి అమ్మేవాళ్ళము ఆ రేటే ఇప్పుడు అడుగుతున్నారు.
ఆ రేటే అడుగుతారు.
మళ్ళీ ఇప్పుడు సవకాగా అమ్ముతామండి మేము. బయట వస్తువులు మాత్రం రేటు ఉంటుంది, మా వస్తువులు మాత్రం, మా పండించే వస్తువులు మాత్రం ఎప్పుడు సవగ్గా అడుగుతారు.
పండించింది చౌక అడుగుతారు.
మరి మీరు డిమాండ్ చేయొచ్చును కదా, ఎంత అయితే మేము ఇస్తాము, లేకపోతే మా అమ్మ అని చెప్పండి.
అలాగే అంటాం సార్, కానీ తక్కువే అడుగుతారు. మన అంటే మా పక్కన మన చేతిలో ఏదైనా పండించినా చౌక అడుగుతారు.
మరి జీడుని పైనాపిల్ మంచి రేటు కదా, మరి మా రేటుకి మీరు అమ్మొచ్చు కదా,
అవును, 10, 15 అడుగుతారు. తక్కువ ఎక్కువైపోతే మళ్ళీ 5 రూపాయలే అడుగుతారు.
అడగొచ్చు కదా, పలానా రేటు ఎక్కడ ఎక్కువగా కొంటారో అక్కడ మీరు గ్యాదర్ చేసి అక్కడ తీసుకెళ్ళి అమ్మొచ్చు కదా.
అవును, మరి కానీ అంటాం వాళ్ళకి దూరం నుంచి వస్తాం కదమ్మా అనుకుంటారు. అలా ఇల్లు దండ బండి మీద వస్తాం కదా అలాగే లెక్క పెడుతున్నారు.
ఓ
మేము కూడా నడుచుకొని వస్తాం కదా అనుకుని లెక్క పెడతాం, కానీ ఆ నమ్మకానికి మళ్ళీ లేదు.
ఓ ఓ ఇంత నడుచుకున్న దూరం వచ్చాం కానీ మాకు ఎక్కువ రేట్ ఏమన్నా టౌన్లోకి తీసుకెళ్ళినా అదే రేట్ అడుగుతారు.
సౌకే
వాళ్ళు వస్తే మాత్రం తక్కువకి అడుగుతారు, తక్కువకి అడుగుతారు.
అదే రేటు తక్కువ అడుగుతారు.
అంత ఇంత దూరం వచ్చాం కదా ఛార్జీలు కట్టుకొని అనక.
అందుకే అంటారు వాళ్ళు బండి మీద వస్తే. ఏటి ఉడిసినా మన చేతిలో సౌకే తీసుకుంటారు. మరి ఏ సంపాదించినా మా సౌకే అడుగుతున్నారు. కేజీ అయినా కానీ ఏదో మామూలుగా బుట్టుతో నమ్ముతామా, ఎన్ని కేజీలు ఉంటది అంటే ఎంత కష్టపడి మీద నుంచి ఎక్కించి వేరేసి ఎంత మళ్ళీ ఉంటుందా, అంత కష్టపడుతుందమ్మా. కేజీ ఎంత ఉందమ్మా అంటున్నారు. ఇది బొట్టుకి చింతపండుకి
చింతపండు, అది చింతపండు అక్కడ ఉన్నదండి. కేజీ ఇది ఎంతకు అమ్ముతారు అయితే?
కేజీ కాదు, ఇలా
కేజీ లెక్క అమ్మం సార్ మేము. బుట్టు మాత్రం బొట్టుకి 300.
ఆ బుట్ట ఎంతకు అమ్ముతారు? అంటే ఇదే పెద్ద బుట్ట
ఇది కాదు.
బుట్ట ఇదైతే ఉడిసేసి అయితే 300 400 తీసుకుంటారు సార్.
ఒలిసేసి ఇది అయితే అంటే ఇది అంత తొక్క తీసేస్తే
తొక్క తీసేసి 300.
300.
300 దీని దింపుగా అయితే. అదే ఇలాగ అమ్మితే ఇది ఈ బుట్టకి
ఈ బుట్టుకి సోకు సార్ కొంచెం పెద్ద అయితే 300 తీసుకుంటారు.
దీనికి తక్కువ ఉంటుంది, దీనికి 50 రూపాయలు ఎంత
తక్కువ ఉంటుంది. 300
300 అవుతుంది. అలాగే అమ్మితే తక్కువ రేట్ అండి అలా అమ్ముతారు.
తక్కువ రేటు.
అయితే మాకు వస్తువులు మేము పండించామని సవగ్గా అడుగుతారండి. బండి ఆయిల్ కూడా ఇంత కొట్టేసుకొని వచ్చాం కదా, మరి మాకు ఆ ఖర్చులు కూడా రావాలి కదా అని ఇలా తక్కువగా అడుగుతారటండి. ఏ ఒక్క పంటైనా అంతే అమ్ముతారు, అడుగుతారు.
అవును, అడుగుతారు.
జీడి కానీ పైనాపిల్ కానీ ఏ ఒక్కటైనా సరే అదండి సవగ్గా అడుగుతారండి.
ఏదైనా సౌకి అడుగుతారు.
అదండి మేము ఎక్కడికైనా తీసుకెళ్తే ఎంత అక్కడికైనా కొండ మీద నుంచి ఇక్కడికి తెచ్చామండి, మా కష్టాన్ని గ్రహించండి.
రాత్రి పగలు నడుస్తాం సార్. 4 గంటలు ఎగేసి నడుచుకొని వెళ్తాం. 4 గంటలకి 3 గంటలు పర్లకి అయితే 3 గంటలు ఎగిస్తాం సార్.
అక్కడికి వెళ్తాకి
8, 9 అయిపోతాం నడిచి వెళ్తాము.
3
అప్పుడు కర్రలు తీసుకెళ్ళాం సార్. ఇప్పుడు కూడా కర్రలు తీసుకెళ్తాము పర్లకండి.
తీసుకెళ్తారు. మోపు ఎంతకు అమ్ముతారు?
ఇప్పుడు చేయలేదు.
ఇప్పుడు సౌకర్యం సార్ ఇప్పుడు.
చల్లదు.
అందరికి గ్యాస్ అయిపోయింది కదా, 100 రూపాయలు కష్టం. ఇక్కడ నడుచుకొని నడుచుకొని 100 రూపాయలు దొరకడానికి.
ఆ వ్యాపారం కూడా పోయింది.
ఆ వ్యాపారం పోయింది. అంటే ఇప్పుడు అందుకే కూలీకి వెళ్తే, దొంగ కొట్టడానికి వెళ్తే మనకు కూలి డబ్బులు వస్తుంది, మనకి లేదు సార్.
లేకపోతే ఖాళీయే.
ఖాళీ.
మరి తిండి ఎలాగ వస్తుంది మరి?
తిండి అంటే మరి ఏం చేస్తాం సార్? దాని వస్తుంది కదా కోటకి, అలాగే వెళ్తే దాని వస్తుంది, వీళ్ళకి తీసుకెళ్తాము. ఇలా కోట వస్తే ఇది ఇడిపించేస్తున్నాం. సరే సార్.
సరే సరే, అయితే శుభ్రంగా ఉన్నావా?
ఉన్నాము.
నీ పేరు చెప్పినావు కాదు?
సుఖమ్మ అన్నమా.
సుక్కమ్మ.
ఇద్దరు బాబులు, ఇద్దరు ఆయమ్మలు.
బాబులు పెళ్లి చేసావా?
కదా, మా కోడలు.
కోడలు. పెద్ద కోడలా, చిన్న కోడలా?
చిన్న కోడలు. పెద్ద కోడలు అక్కడ కాపురం.
కాపురం ఉన్నారా? ఈ ఊర్లో ఉన్నారు. బాబు శుభ్రం చూస్తాడా?
ఇది చూస్తారు. పెద్దోడు అసలు చూడ, ఒక గింజ అయినా వదిలించరు.
బాబా, పెద్ద బాబా?
అవును.
చిన్న బాబు దగ్గర శుభ్రం చూస్తాడు నీకు. ఇప్పుడు చింతపండు తీసుకెళ్ళావు కదా, నడిచి వెళ్ళావు.
నడసెళ్ళినాము.
బరువు కదా మరి, అంత దూరం నడిచి వెళ్ళి.
మరే చేస్తాం, అలాగే అలవాటు అయిపోయింది.
అయ్యో, అలవాటు అయిపోయింది. నడిచి వెళ్ళడం అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఎక్కడ ఇంచుమించు 15 కిలోమీటర్లు నడిచి వెళ్ళావు. ఉదయం వెళ్ళిపోయి అవి అమ్ముకొని ఇప్పుడు వచ్చావు.
అవును.
ఇప్పుడు అదండి, ఉదయం 3 గంటలకు లేచి నడిచి వెళ్ళారటండి ఈవిడ. అంత చింత బుట్టలో పట్టుకుని వెళ్ళారు. అక్కడ 15 కిలోమీటర్ దూరం నడిచి వెళ్ళి అక్కడ అమ్ముకొని, ఎందుకంటే ఇప్పుడు వచ్చింది 11 గంటలు అయిందండి, ఇప్పుడు తిన్నారండి ఆవిడ అని నేను చెప్తుందండి. మేము నడడం మాకు అలవాటు అయిపోయింది బాబు అని చెప్తున్నారండి. పూర్వం నుంచి నడిసే కదా, కర్రలు పట్టుకొని నడిసే వెళ్తారు. ఏ ఒక్క వస్తువు పట్టుకుని వెళ్ళినా నడిసే వెళ్తారు అనమాట. అదండి, ఏ ఒక్కటైనా మేము ఎక్కడికైనా నడిచి వెళ్తామండి. నడిచి వెళ్ళడం వల్ల ఏంటంటే మాకు అలవాటు అయిపోయిందండి, మాకు పూర్వం నుంచి ఇదే అలవాటు. కానీ మేము తీసుకెళ్ళిన తక్కువ తక్కువ రేట్లకు అడుగుతారండి. వాళ్ళు వస్తే మాత్రము బైక్ మీద వచ్చాము కదా, ఆయిల్ ఖర్చులు ఇవన్నీ మాకు పోతాయి కదా, మేము దూరం వచ్చాము, మాకు తక్కువకి ఇవ్వని తక్కువకి పండించిన వస్తువు తక్కువ రేటుకి అడుగుతారండి. వీళ్ళు ఒకవేళ అక్కడ తీసుకెళ్ళినా సరే, మేము ఎంత శ్రమ పడి ఇక్కడికి వచ్చాం, మాకు అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చాం కదా, మాకు కొంచెం పైసలు ఇవ్వండి ఎక్కువ అని అంటే ఏమో అదే రేటుకి అడుగుతారండి. వీళ్ళు చెప్తారు, అదే రేటుకి అడుగుతారు, కలిపి ఎవరు కొన్ని భోజనం అని పెడతారు అప్పుడు వెళ్తే?
ఎక్కడ భోజనం పెడతారు?
కొన్ని దూరం నుంచి వచ్చిన ఒక ఆకేసి భోజనం పెట్టి పెట్టరు. అయ్యి అదండి, వీళ్ళు చాలా బాధపడతారండి. వీళ్ళు కష్టము, కొండ పంటలన్నీ ఇలాగే ప్రజలు తక్కువ తక్కువ రేట్లకి ఇచ్చేస్తారు. కూరగాయలు ఇక్కడికి వస్తాయా?
వస్తుంది.
వస్తే కొంటారా?
కొంటాం మరి.
అయితే ఈరోజు ఏం కూర? పప్పు వండారా?
పప్పు లేదు. సారు.
చారు వండారా?
సారు.
చింతపండు చారు వండారా? మరి కూర లేక చింతపండు చారు వండారు. మాంసాలు ఎప్పుడు తింటారా?
తింటాము.
ఎక్కడ కొంటారు?
కొంటాము. ఈ పిల్ల కింద రూపాయి వెళ్తాము కదా, కర్రలు పట్టుకొని, చింతపళ్ళు పట్టుకొని వెళ్తే కొనుక్కొని తింటాము.
తింటారా? వారానికి ఒకసారి తింటారా?
దొరికితే రోజు తింటాము.
దొరికితే తింటారు. మీ ఆయన ఉన్నారా?
అప్పుడే చిన్న పిల్ల అప్పుడు, కొడుకులు.
ఆహా, పిల్లలు, చిన్న పిల్లలు కూడా చనిపోయినారు. అయితే వాళ్ళకి ఇంత పెద్దవాళ్ళని చేసావు, నువ్వే పెంచావు.
నేనే పెంచినాను.
అప్పుడు పూర్వం పనులు చేసేదాన్ని కష్టపడ్డావు బాగా. అప్పుడు మీ పనులు ఏమేమి చేసేవాళ్ళు అప్పుడు?
అప్పుడు అయినా ఇది లేదు. పొలం ఇలా కూలి చేస్తే కర్రలు పట్టుకెళ్తే తిండి లేకపోతుంది.
అప్పుడు కష్టపడి ఇప్పుడైనా అలాగే, అప్పుడైనా అలాగే, పూర్వం అంతే, ఇప్పుడు అంతే.
ఇప్పుడైనా అలాగే. అప్పుడు కానించి పొలం ఉంటాయి కదా, బతుకుతాం.
పొలం లేదు, బయట పనులకు వెళ్ళడమే, కొండ కొట్టడము, కర్రలు అమ్ముకోవడము, ఇలాంటి పనులు చేసి.
కోత వస్తే కోత వెళ్తాము. ధాన్యం తీసుకొస్తాము, 5 కుంచాలు ఇస్తారు ఒక రోజుకి.
రోజుకా? ఏటి, కొండ పని చేస్తే?
లేదు, ఇది కోత.
కోత, వరిసేను కోతకు వస్తే మీకు 5 కొంచాలు ఇస్తారు రోజుకి. అవన్నీ తెచ్చి ఉంచేసుకొని అవి ఆడించుకొని తింటారు. దాంట్లో ఏంటంటే చింతపండు అంటే చారులు అవుతాయి, ఏవైనా కూరగాయలు వస్తే కొనుక్కొని తింటారు. అదండి, వీళ్ళు వరిసేను కోతకట్ట వెళ్తారండి. కోతకి వెళ్ళినోడు ఏం చేస్తారంటే వాళ్ళకి 5 కొంచాలు ధాన్యం ఇస్తారట. ఆ ధాన్యం అనేది ఇదండి నిల్వ చేశారండి. ఇదిగోండి, ఇవన్నీ మాట ఏంటంటే ఆడించి మిల్లు ఆడించి తింటారండి కోట బియ్యం అవి. మాకు కూరలు నారలు అంటే ఏంటంటే కూరలు ఇక్కడికి వస్తే కొంటాము, తింటాము, లేదంటే పర్లేకండి. అక్కడికి వెళ్తే కూరగాయలు కొంటారా? టౌన్కి వెళ్తే తెస్తారు.
కొంటాము.
ఇప్పుడు వారానికి ఒకసారి వెళ్తారా?
వెళ్తాము.
వెళ్తారు, వెళ్ళి తింటారు. ఆహా. మన సంక్రాంతి
పండుగ చేసినాము.
పండుగ చేసినారు. చుట్టాలకు పిలుపు చేసావా? లేదు.
లేదు.
మరి బట్టలు అవి మంచిగా వేసుకోవు, బట్టలు అవి కొంటావా?
కొంటాము, ఉన్నది బట్టలు, సావుకారు ఇచ్చిన బట్టలే ఉన్నది. కొనము బట్టలు కానీ సావుకారు అందరికి ఇస్తారు.
ఆహా, సావుకారు అందరికి ఇస్తారనమాట. ఇస్తే మీరు ఎప్పుడు కొనరు బట్టలు. ఓకే అండి, ఇల్లు ఇక్కడ పోయిందనేసి ఇదిగోండి వీటి కోసం అంటే వీళ్ళు బాధపడుతున్నారండి. ఇల్లు ఇలాంటి ఇంట్లో మేము జీవిస్తున్నాము, ఇవన్నీ పడిపోయి ఊడిపోయి అనేసి వీళ్ళు చెప్తున్నారండి. అదండి, కల్మషం ఏంటి ఉండదండి వీళ్ళకి, నీతి నిజాయితీగా బ్రతుకుతారండి. సరేనా అయితే బాయా?
సరే, bye.
Bye. Thanks for watching. మంచి వీడియో కలుసుకుందాం. ఇదిగోండి, ఇవన్నీ ధాన్యమా బియ్యమా ఇవి?
ధాన్యం, నిరుడిది.
నిరుడు ధాన్యం ఉంచేసి. ఇదిగోండి, ఈ సంవత్సరం ఇవి అటండి.
అది రెండు.
అచ్చా.
మరి మూలోళ్ళు ఇచ్చినాము కదా. ఆహా. మూలోళ్ళు
ఇప్పుడు ఇదండి ధాన్యము కోతకెళ్తే ఇవి ఇచ్చేవనంటే నిల్వ చేసుకున్నారు. కూలికెళ్ళి వీళ్ళు నిల్వ చేసుకున్నారండి. ఇదిగోండి, ఇవి ధాన్యం అన్నట్టండి. ఇవి నిరుడివి లాస్ట్.
ఇది మొన్నది.
ఇది.
అదైతే
ఓ, ఇవి ఈ సంవత్సరంవి, ఆ లోపల ఉన్నవి అనమాట నిరుడు బాటండి, ఆ లోపల ఉన్నాయి. ఇదిగోండి. చూడండి, అంత కొండ అండి. ఆ పై భాగం నీరు ఇలాగ వచ్చేస్తుంది అని కూడా వీళ్ళు చెప్తున్నానండి. ఆ పైన పడిన వర్షం నీరు ఇలాగ వచ్చేస్తుంది. అదనం కాబట్టి గోడ ఉంటే బాగుండు అని చెప్తున్నారు. చూడండి, ఇదంతా డౌన్ ఉండేదండి, వచ్చేస్తుంది.